Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనం మన గుంటూరు కొత్తపేట Ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. సో అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు మన డోలా అండ్ మ్యాష్ మిలోన్ రెండు మిక్స్డ్. ఇది డోలా, ఇది మ్యాష్ మిలోన్ అయితే నేను సజెస్ట్ చేయట్లేదు. సింగిల్ కట్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, చక్క బ్లాక్ కలర్ సారీ.
బ్లౌజ్
అండ్ ఇక్కడ మీరు చూస్తే ఇదిగో ఇక్కడ చూడండి, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ డిజైన్ గోల్డ్ డిజైన్ వస్తుంది అనమాట, బుటీ స్టైల్లోని చాలా బాగుంది. ఫ్లోరల్ కాన్సెప్ట్ అది వస్తుంది. అండ్ అది కూడా మీకు వీవింగ్. ఓకే, ఫస్ట్ నేను టెస్ట్ చేసే మీకు పోస్ట్ చేస్తానండి. సో ఇక్కడ వచ్చిన బ్యాక్గ్రౌండ్ కూడా మీకు వీవింగ్ స్టైలే వస్తుంది. ఓవరాల్ సారీ అనేది ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి మీకు ఆరు మీటర్లు అయితే పక్కా ఉంటుందండి. చూడండి అసలు ఎంత నిండు కలర్ కదా. ఈ కలర్స్ మనం ఎన్ని పెడుతున్నా అయిపోతాయండి, మంచి బ్రైట్ కలర్.
వైలెట్
సో ఇందులో మీకు మ్యాష్ మిలన్ డోలా రెండు ఉన్నాయి. ఏదైనా నూట అరవై రూపాయలు మాత్రమే పడుతుంది. సింగిల్ కట్ అండి, వినండి దయచేసి. ఒకే జాయింట్ వస్తుంది. జాయింట్ అనేది అంటే పళ్ళు దగ్గర రావచ్చు, మధ్యలో రావచ్చు, సో ఎక్కడైనా అనమాట. అందుకే మనం మెన్షన్ చేయట్లేదు. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే. అండ్ ఫ్యాబ్రిక్ గురించి అయితే ఇంకా మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్ వాళ్ళే కాంప్రమైజ్ అవ్వరు, అంత మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీలో అయితే తీసుకొస్తారండి. సో డే వన్ నుంచి ఇప్పటి వరకు కూడా మనకి మంచి మంచిగా మంచి క్వాలిటీతో అయితే ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్ ఏదైతే చెప్తారో అదే ఫ్యాబ్రిక్. సో బ్లౌజ్ కూడా మీకు కంపల్సరీ అయితే వస్తుందండి. సారీ అనేది ఐదున్నర ఉంటుంది చీర, అండ్ బ్లౌజ్ ఏదైనా ఆరు మీటర్లు ఏకండి కలిపేసి ఎనభై పాయింట్లు అట్లా వస్తుంది కదా. బ్లౌజ్ అనేది సారీ కట్లో మీకు ఎంత బ్లౌజ్ అయితే వస్తుందో అదే బ్లౌజ్ ఇస్తారు మెజర్. సో డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ కూడా మంచి లైట్ కలర్లో, త్రీ డీ ఎఫెక్ట్లో ఉన్నాయి, సెల్ఫ్లో వస్తున్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి. బట్ ఏ చీర అయినా సరే మంచిగా జెరీ బార్డర్లు అయితే కంపల్సరీ. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో కట్ సారీ కలెక్షన్ అంటే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. చాలా బాగున్నాయి చూడండి, డిఫరెంట్ కలర్ చార్ట్లోనైతే వస్తున్నాయి అనమాట. సూపర్ తెలుసా, ఇది మాష్మిలన్ సెల్ఫ్ ఉంది, మళ్ళీ ఇలా బుటీస్ ఉంది, ఈ డిజైన్ ఉంది.
మ్యాష్మిలాన్ రెండు మిక్స్ వస్తాయి మేడం.
అదే రెండు మిక్స్ మీకు బంపర్ ఆఫర్ అన్నమాట.
దాన్ని సపరేట్ యూసేజ్ అవుతుంది.
ఇదిగో ఇవి టూ సారీస్ కాదు, ఇందాక బ్లాక్ కదా, ఓకే.
కాదు కాదు, బ్లాక్ ఇది స్నఫ్
సో అంటే సేమ్ డిజైన్ టూ కలర్స్ అట్లా ఉన్నాయి, బాగున్నాయండి. ఇందులో మంచి లైట్ గ్రీన్ కూడా ఉంది. సో మంచి షేడ్లో అయితే వస్తున్నాయి.
కావాలా?
అండ్ నెక్స్ట్ మంచి బాటిల్ గ్రీన్ అండి. యాక్చువల్గా పాపం పక్కన ఒక కస్టమర్ వెయిటింగ్ అనమాట, వీడియోస్ చూస్తూ వచ్చారంట. ఆమెను కూర్చోబెట్టేసి మనం ఇక్కడ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ఆవిడకి నచ్చిన కలెక్షన్ ఆవిడ తీసుకుంటున్నారు.
లేదు, తీసుకోనండి తీసుకోనండి.
అదే బాటిల్ గ్రీన్ అండి, బాగుంది.
So ఎవరైనా సరే కలెక్షన్ అనేది మిస్ అవుట్ చేయకుండా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గానే మీరైతే పింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో కాబట్టి ఫాస్ట్గా సోల్డ్ అవుతుంది అవుతుంది. ఇచ్చోండి పింక్ సెల్ఫ్, మళ్ళీ కాంట్రాస్ట్ డిజైన్ అండ్ అవుట్లైన్ కూడా వస్తుంది మళ్ళీ మనకి. ఇవేంటంటే మనం చెప్పాలి మేము కట్ సారీస్ కట్టుకున్నాం, ఎంత తక్కువలో కొనుక్కున్నాం, లేదంటే వెయ్యి రూపాయలు తక్కువ అయితే రాదు. దట్టు ఈ క్వాలిటీలో అయితే మీకు ఎక్కడ రాదండి, ఛాలెంజింగ్ చేసి చెప్తున్నాను. ఎందుకంటే నేను చాలా వీడియోస్ అనేది అయితే తీస్తున్నాను కదా, సారీ ఫ్యాబ్రిక్స్ వైజ్ కూడా నేను మీకు చెప్తున్నాను. ఇంత తక్కువ బడ్జెట్లో అంటే హ్యాట్సప్ అని చెప్పాలి. మంచిగా తీసేసుకొని చక్కగా సెంటర్ జాయింట్ వస్తే సారీ లాగా అటు ఇటు కనిపించలేదంటే హ్యాపీగా చాలా మంది సింగిల్ కట్ అంటే కట్ సారీస్గా యూజ్ చేసుకుంటారు. చూడండి ఎంత బాగుంది, మంచి లైట్ కలర్కి హారిజెంటల్గా మనకి చక్కగా వివింగ్ లైన్స్ వస్తుంది, మళ్ళీ దాని మీద మనకి డిజైన్ అనమాట విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇక్కడ బార్డర్ కలర్కి చక్కగా మనకి ఎలిఫెంట్ థీమ్తో అయితే వచ్చింది, ఎలిఫెంట్ అండ్ పికాక్. చాలా వరకు సార్ సెల్ఫ్ డిజైన్స్ వచ్చాయి, చూస్తున్నారు, అబ్జర్వ్ చేయండి. బ్యాక్గ్రౌండ్ కూడా మీకు సెల్ఫ్ ఉంటుంది, కాంట్రాస్ట్ డిజైన్లు కూడా ఉన్నాయి. సో మంచి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇట్లా దీనికి పక్కాగా బోర్డర్ ఏ కలర్ ఉందో మీకు బ్లౌజ్ అదే రంగులో వస్తుంది. మంచి లైట్ గ్రీన్ అండి, అసలు ఇంకా అంతే మాటలు లేవు, ఫ్యాబ్రిక్ చెప్పనవసరం లేదు. సో అందరికీ తెలిసిన విషయమే మన Ambica sarees నుంచి అయితే ఎట్లా ఉంటుందో కలెక్షన్ అనేది. సో లైట్ స్వీట్ కలర్ అనమాట, చాలా బాగుంది.
ఇది వేసుకో, ఇది వేసుకో.
అండ్ మస్టర్డ్ ఎల్లోలో అయితే వస్తుంది. అండ్ దీనికి ఏంటంటే ఇట్లా మనకి చక్కగా బుటీస్ అనేది వీవింగ్ స్టైల్ బుటీ అయితే వస్తుంది. అండ్ గ్రీన్ కలర్ అండి, చాలా షేడ్స్ ఉన్నాయి గ్రీన్లో కూడా. మంచిగా అబ్జర్వ్ చేసి కావాల్సిన కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఇంత మంచి కలెక్షన్స్ మనకి ఈ ప్రైస్లో రావడం అంటే that with సరికొత్త డిజైన్స్లో అయితే వస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఏ వీడియోకి ఆ వీడియోకి చాలా డిజైన్స్ అయితే మార్పు వస్తాయండి, ఎక్కడో కొన్ని తప్ప రిమైనింగ్ అన్నీ కూడా మనకి డిజైన్లు అనేవి మారుతూనే వస్తుంది. అండ్ ఇది కూడా మన Ambica sarees నుంచి సింగిల్ కట్ అన్నమాట, ఒకటే కటింగ్ వస్తుంది, జాయింట్ అనేది ఎక్కడికైనా అయితే రావచ్చు. చూస్తున్నారు కదండి, మంచి డిజైన్స్లో అయితే వస్తున్నాయి, చాలా బాగుంది అసలు కలర్స్ డిజైన్స్ అయితే టూ గుడ్ అండి నిజంగా. నేనైతే అసలు ఇప్పటికే ఒక పది చీరల వరకు డిజైన్స్ వైపు అయితే చెయ్యి వెళ్తానే ఉంది, కానీ మళ్ళీ కంట్రోల్ కంట్రోల్ అంటుంది అనమాట. ఇదిగో bandhani design with shibori style కూడా వస్తుంది. డిజైన్ వైజ్ అయితే సూపర్ అండి నిజంగా, చాలా చాలా సరికొత్త డిజైన్స్ అన్నమాట. చూడండి సెల్ఫ్లో కాంట్రాస్ట్లో మంచి మల్టీ కలర్లో మనకి పట్టులోని మనం మీనాకరి అని ఎలా అంటామో సో అలా అయితే వస్తుంది కలెక్షన్ అనేది. అండ్ పింక్ కూడా చూస్తున్నారా, బ్యాక్గ్రౌండ్ మనకి లీన్ లైన్స్ వస్తున్నాయి, అట్లాగే ఫ్లోరల్ కాన్సెప్ట్ లైన్ కూడా వచ్చి బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదిగో బాందిని డాట్స్ భలే ఉందండి సారీ అయితే, చాలా బాగున్నాయి. అతను కూడా బండిల్స్ చెక్ చేయలేదు, ఇప్పుడు చూస్తూ అతను కూడా క్వశ్చన్ మార్క్ పెడుతున్నారు, అది
ఎప్పుడూ లేదు మాకు అలవాటు, మాకు చెక్ చేయాల్సిన అలవాటు కూడా ఉండదు, అంత టైం ఉండదు.
అలా చూస్తున్నారు. ఇంకా మంచి బ్రైట్ రెడ్ అండి, భలే ఉంది.
మహేశ్వరి ఒకటి వచ్చింది.
ఓకే. సో మహేశ్వరి కూడా కొన్ని ఉన్నాయి మిడిల్ ఆఫ్ the బండిల్స్లో, ఎక్కువ లేవండి, జస్ట్ బిలో ఆఫ్ టెన్ పీసెస్.
ఒకటి రెండే మేడం, కొన్ని వద్దు, కొన్ని కొన్ని అనొద్దు. ఆ, కొన్ని
అది కూడా కష్టంలాగే ఉంది, చెప్పలేము. బట్ డోలా మ్యాష్ మిలాన్ భలే ఉన్నాయండి కలర్స్ డిజైన్.
ఈ డిజైన్ చూడండి
చూడండి అసలు డిజైన్స్ లేవు మనకి ఇంతవరకు. ఇదిగో చక్కగా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అండ్ సన్న లైన్స్ వస్తున్నాయి, బాగున్నాయి, డిఫరెంట్గా వచ్చింది blouse, sari overall design same style white lavender shade అనమాట.
దాంట్లో దాంట్లో two colours
అండ్ మ్యాంగో బుటీస్ అండి. ఫుల్ మనకి ఏంటంటే కలంకారీ స్టైల్లో కూడా అయితే ఉన్నాయి సారీస్ డిజైన్స్ అన్నది. మంచి మంచి కలర్స్ డిజైన్స్లో అయితే వస్తున్నాయి. సో ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోకండి కలెక్షన్ అనేది, దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయన్నమాట. డిజైన్ వైజ్ కూడా మీరు చూసుకోవచ్చు. వావ్, బాగుంది కదా, డిఫరెంట్ అసలు భలే ఉందండి డిజైన్ అయితే. తమ్నైల్లో ఏ పిక్చర్ పెట్టాలో కూడా తెలియట్లేదు. సారీస్ ప్రతిదీ హైలైట్ పీస్ ఉంది. అదిగో నెక్స్ట్ వస్తుంది చూడండి. బా, వైట్ లవర్స్ ఎవరైనా ఉంటే అస్సలు ఇంకంతే, చెప్పానుగా మాటలు లేవని, అలా తీసేసుకోవాల్సిందే.
సూపర్ ఉంది పీస్.
కలంకారీ స్టైల్లో కూడా పింక్లో వచ్చింది, రెడ్లో వచ్చింది. ఇదిగో చూడండి ఎల్లో విత్ గ్రీన్ బాగుంది, నిండుగా ఉంది చీర, కట్టుకున్నా కూడా అట్లనే ఉంటుంది. ఓకే, లెవెండర్ షేడ్ బాగుంది విత్ పికాక్. సరికొత్త డిజైన్స్ అయినా రేట్ అయితే అదే రేట్. ఎన్ని డిజైన్లు తెచ్చినా రేట్ అదే ఇవ్వడం ఛాలెంజింగ్ అండి. నెక్స్ట్ సూపర్ ఉందండి, బ్రైట్ రెడ్ మ్యాంగో డిజైన్ చాలా బాగుందన్నమాట డిజైన్స్ అయితే మీకు. సో ఇట్లా బార్డర్స్ అవి కూడా మీకు చాలా చాలా అయితే వస్తున్నాయి. వావ్, మంచి మ్యాంగో బాగుంది. ఇందులో మనం ఇందాకలా వైలెట్ చూసాము, సో ఇది వచ్చేసరికి ఎల్లో అన్నమాట. అందుకే చెప్తున్నా వీడియో అనేది మీరు స్కిప్ అవుట్ చేయకుండా చూస్తున్నారనుకో, ప్రతి డిజైన్ కలర్ కూడా చూసి నచ్చినవి హ్యాపీగా అయితే మీరు పింక్ చేసుకోవచ్చు. అసలు దేనికి అదే హైలైట్ ఉందండి ఈ సారీ.
చూడండి డిఫరెంట్ ఉంది.
ఇదిగో డిఫరెంట్గా వచ్చాయి. ఇందులో మనకు ఒక ఫైవ్ వచ్చినట్టు ఉన్నాయి ఆర్ సిక్స్ వచ్చాయి.
వచ్చినాయా?
అంటే ఒకే కలర్ కాదండి, కలర్స్ వైజ్ ఉన్నాయి. గ్రీన్, ఇగో మళ్ళీ ఇంకొక కలర్ అయితే సిక్స్ వచ్చాయి.
ఏంటి ఏదో కలర్, ఇదో కలర్
సిక్స్ టు ఎయిట్ సారీస్ ఉన్నాయి. ఓకే, వైన్, బాటిల్ గ్రీన్ ఒక రెండు ఉన్నాయి, రెడ్లో ఒకటి వచ్చింది, మర్చిపోయాను. బట్ ఉన్నాయండి సారీస్ అయితే ఈ డిజైన్లో. సో స్కిప్ అవుట్ చేయకుండా చూస్తూనే ఉండండి కలెక్షన్ అనేది అయితే.
సూపర్.
సో చూడండి ఇట్లా మంచి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, మంచి రెడ్లో అయితే వస్తుందండి. That with leaf design ఉంది. అసలు ఎంత బాగా అయితే కనిపిస్తుందో సారీ అనేది, ఓవరాల్ లుక్ కూడా చాలా బాగుంది. సో ఇందులో మనం ఇందాకలో ఒకటి చూసాము. సో సేమ్ స్టైల్లో మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఎంత సుత్తి మెత్తగా అయితే ఉందో తెలుసా. డోలా మ్యాష్మిల్ అంటే ఫ్యాబ్రిక్ అందరికీ తెలిసిందే కదా, మంచి కంఫర్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది, లైట్ వెయిట్ అన్నమాట. డిజైన్స్ అయితే వేస్తున్నారు. వన్ బై వన్ కలెక్షన్ చూడండి, చాలా బాగుంది. మంచి సెల్ఫ్కి ఇట్లా లెవెండర్ వైలెట్ భలే ఉందండి కలర్ కూడా. అండ్ డిజైన్ చూడండి, అసలు బార్డర్ అయితే ఎక్సలెంట్గా ఉంది బార్డర్ కూడా.
ఇక్కడ మనకేంటంటే చాలా కలర్స్ డిజైన్స్‌లో డిఫరెంట్‌గా అయితే వచ్చింది కలెక్షన్ అనేది. చాలా బాగుంది. That too single cut. అబ్బా! ఇగో నిండు గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్‌కి మంచిగా ఇట్లా brocade border and blouse. Okay. Super ఉందండి. ఇవేంటంటే ఇట్లా కన్నా కూడా కడితే వీటి లుక్ అనేది కొన్ని సారీస్ డిజైన్ అయితే ఎలివేట్ అయితుంది. ఇది కూడా మనకి సెల్ఫ్ అండ్ బుట్టి డిజైన్ వచ్చింది. అట్లా peacock with creeper style and border peacock and elephant స్టైల్‌లో అయితే వస్తుంది. సో, ఇట్లా మనం వన్ బై వన్ కలెక్షన్స్ అయితే చూద్దాము. ఎక్కడ స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. చూడొచ్చు. సో, డిఫరెంట్ డిఫరెంట్‌గా మంచి డిజైన్స్‌లో బాందిని స్టైల్‌లోని ఇదిగో చూడండి. అసలు ఆ త్రీ డీ ఎఫెక్ట్‌లో నా ఫ్లవర్ ఎంబోజ్ డిజైన్ అది కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతున్నాయి డిజైన్స్ అనేది. ఈ lines background with floral concept కూడా ఉన్నాయి. ఇవి టూ సారీస్ ఉన్నాయి సేమ్ కావాలంటే.
ఇది ఉంది, ఇది కూడా టూ
ఆ! ఇగో ఇవి కూడా రెండు ఉన్నాయండి. అంటే గుర్తున్న వరకు చెప్తున్నా అంతే. ఇది బాగుంది. గ్రీన్‌లోని డిఫరెంట్‌గా వచ్చింది. Red border, maroon red border, thick colour బాగుంది.
బ్లౌజ్.
హ్మ్. బ్లౌజ్ కూడా మనకి ఎగ్జాక్ట్ మ్యాచింగ్‌లో అయితే ఇస్తున్నారు.
దాంట్లో టూ కలర్స్, ఇది ఒక కలర్, ఇది ఒక colour, two colours.
ఓకే. సో, సేమ్ స్టైల్‌లోని ఆహ్, లైట్ ఉల్లిపట్టు రంగులో అయితే వస్తుందండి. కొంచెం డార్క్ ఉల్లిపట్టు రంగు. బా రెడ్‌లో డిఫరెంట్‌గా వచ్చింది. మెరూన్ రెడ్ కాంబినేషన్ బాగుంది.
Organza, organza,
organza వచ్చింది. ఓకే. విత్ బాందిని డిజైన్ అండి. చాలా బాగుంది తెలుసా? ఆహ్, అదైతే మనకిప్పుడు పక్కన కస్టమర్ తీసేసుకున్నారు. సో, అది కూడా నేను మీకు వీడియోలోనే మెన్షన్ చేశాను. ఎందుకంటే మళ్ళీ అడిగి లేదు అనిపించుకోకుండా అయితే చెప్పేస్తున్నాననమాట. అసలు కలర్స్, డిజైన్‌లు అయితే సూపర్ అండి. చెప్తున్నాను కదా! చెయ్యి అయితే వెళ్తూనే ఉంది కానీ మళ్ళీ కంట్రోల్ అంటుంది అని. ఇదిగో మంచి గ్రీన్ కలర్. అసలు భలే భలే ఉన్నాయి. ఇది టమాటా రెడ్ ఏదో అంటారు కదా! Different colour peach tomato pink బాగుంది.
tomato pink
చూడండి బాందిని డిజైన్‌లోనే ఎంత బా ఎంతుందో. And blouse lines.
డిఫరెంట్గా ఇచ్చాడు.
ఓకే. డిఫరెంట్‌గా ఉంది బ్లౌజ్ బాగుంది. అది మనకి అజరీ లైన్స్ వచ్చిందన్నమాట మొత్తం కూడా బ్లౌజ్ అనేది. అసలు ఏ బండిల్‌కి ఆ బండిలే సూపర్ అండి నిజంగా. దేనికదే హైలైట్ ఉన్నాయి. ఇవి టూ వచ్చాయి సేమ్ కలర్. ఫ్లవర్ డిజైన్ మారిందని తెలియదు కానీ కలర్ అయితే అదే కలర్‌లో ఇంకోటి ఉంది. ఇట్లా వన్ బై వన్ చూసి చక్కగా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి షాప్ వాళ్ళ నెంబర్ ఉంటుంది.
ఇది కూడా రెండు ఉన్నాయి, ఇది ఒకటి, ఇది ఒకటి
ఆ, ఇవి రెండు వచ్చాయి కలర్. ఇందాక పక్క పక్కన పెట్టాం మనం టూ కలర్స్. చూడండి చక్కగా ఇన్ని మంచి డిజైన్స్తోని అంత తక్కువ ధరకే ఇస్తూ సరికొత్త కలెక్షన్స్. ఫ్యాబ్రిక్ అదైనా సరే అసలు డిజైన్లు అయితే మారుతున్నాయి అన్నమాట. సేమ్లో అయితే వస్తున్నాయి.
కావాలా?
సో మనం ఇందాక ఆర్గాన్స్ రెడ్లోని కస్టమర్ తీసుకున్నారు అనుకున్నాం కదా, సో అందులో మీకు మంచి మ్యాంగో ఎల్లో కలర్ అండి, బాగుంది నిండు రంగు. ఎల్లో కలర్ కావాల్సిన వాళ్ళు థీమ్ వర్క్ ఏదైనా హల్దీకి దానికి క్రాప్ టాప్ చేసుకుంటానంటే తీసుకోవచ్చు, ఎందుకంటే కట్ కాన్సెప్ట్లో కట్టారు కాబట్టి. సో క్రాప్ టాప్కి వన్ మినిట్ సారీకి బాగుంటాయి. ఎల్లో స్పెషల్స్ ఇలా తీసుకుంటే ఏంటంటే మనకి తక్కువ బడ్జెట్లో ఫొటోస్కి దాన్ని కూడా బాగా పడుతున్నాయి అనమాట. ఎందుకంటే అన్నీ కూడా మీకు జరీ బార్డర్స్ నిండుగా వస్తున్నాయి కాబట్టి. సో దానికి డ్రెస్ డిజైనింగ్కి క్రాప్ టాప్ కూడా బాగుంటాయి. ఏదైనా సరే నూట అరవై రూపాయలు మాత్రమేనండి. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంది. ఓకే, అదిగో ఇంకొకటి వచ్చేసింది మనకి, కొంచెం లైట్ కలర్ అయితే వస్తుంది, అంటే పింక్ షేడ్లో ఇది మనకి. సో చూడండి ఇది కూడా బాగుంది. ఇవేంటంటే క్లాసీగా ఉంటాయి అన్నమాట. కొంచెం టీచర్స్ వాళ్ళు ఏంటంటే లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మీకు joint centre of the sari వెళ్ళిపోయింది అనుకో, మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు తక్కువ బడ్జెట్లో మంచిగా, ఎందుకంటే డైలీ సారీసే వేర్ చేస్తారు కాబట్టి. సో మంచి కలెక్షన్ తక్కువ బడ్జెట్లో కావాలి, కట్ కాన్సెప్ట్లో కావాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా మీరైతే మన Ambica sarees కి అయితే విజిట్ చేయొచ్చండి. సో ఇవి మాత్రమే కాదండి బాబు, ఇంకా బండిల్స్ బండిల్స్ అయితే ఉందన్నమాట కలెక్షన్. ఇదిగో ఇంకా బండిల్స్ అయితే ఉంది, కానీ వీడియో అనేది ఇంకా మనకి చాలా లెందీ అయితే అయిపోతుంది కాబట్టి. సో మీకు ఏంటంటే కొన్ని బండిల్స్ ఆల్మోస్ట్ ఒక త్రీ బండిల్స్ వరకు అయితే చూపించాను అంతే. బట్ ఇక్కడ అయితే చూసుకుంటే ఇంకా ఇక్కడ కూడా అయితే ఉన్నాయండి బండిల్స్ అనేది. సో హ్యాపీగా చూసి కావాల్సిన వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేయండి. అండ్ పట్టు అడుగుతున్నారు కానీ పట్టు అనేది కట్స్లో చాలా కష్టం అండి, మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే. సో అందుకే వీళ్ళు కూడా అయితే బ్రేక్ చేస్తున్నారు.
పట్టు అడుగుతున్నారు.
వస్తే మట్టుకు డెఫినెట్గా అయితే చూద్దామండి, ఒకవేళ తీసుకొస్తే తప్పకుండా మనం అయితే ప్రమోట్ చేస్తాం వీడియో అనేది. అంటే రిపీటెడ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి పట్టు కావాలని, సో అందుకనే నేను మీకు అయితే మెన్షన్ చేస్తున్నాను. డెఫినెట్గా వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు మంచి క్వాలిటీలో వస్తే. సో నెక్స్ట్ అప్లోడ్స్ అవి అయితే షేర్ చేద్దాం. ఇవైతే మ్యాష్ మిలన్ ఉంటుంది, డోలా ఉంటుంది, నూట అరవై రూపాయలు సింగిల్ కట్ జాయింట్ ఎక్కడికైనా వస్తుంది. నెక్స్ట్ వన్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్లో కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.